Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా సూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాము. మేము చెప్పే డీటెయిల్స్ వినకుండా దయచేసి ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయొద్దు. మేము సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్న అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అండ్ మిస్టేక్ కూడా ఎక్కడైనా చిన్నగా అరకొర తగిలినా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. డ్యామేజ్ కట్టుకోలేని విధంగా ఉంటే కనుక డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉంటేనే, లేకపోతే మాకు సంబంధం లేదు. పార్సల్ ఓపెనింగ్ వీడియో చేస్తూ శారీ మొత్తం ఓపెన్ చేస్తూ చూపించండి. శారీ కట్టుకోలేని విధంగా మీకు డ్యామేజ్ ఉంటే డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. కానీ ఆల్టరబుల్గా ఉంటే మాత్రం నో రిటర్న్, నో ఎక్స్చేంజ్. అయితే ఈ శారీస్లో ఏంటంటే చిన్న చిన్న డ్యామేజెస్ ఎక్కడైనా రావచ్చు అనుకునే తీసుకోండి. సో నేను ప్రతి కలర్ చెప్తాను, మీరు కూడా విన్నా కూడా ప్లేస్ చేయండి. కొంచెం డిఫరెంట్గా క్యాప్చర్ అవుతుంది, వెదర్ మారింది కదా, సో లైటింగ్ ఎఫెక్ట్ కొంచెం వేరియేషన్ వస్తుంది. ఇది పింక్ అండి. పింక్ వచ్చిన ప్రతిసారి పింక్ అని చెప్తాను, ఎందుకంటే ఇది రెడ్ లాగా పడుతుంది మీకు, కానీ మంచి పింక్. ఓకేనా, విన్నాక ఆర్డర్ ప్లేస్ చేయండి. శారీకి బ్లౌజ్ రాదండి, మీకు 5.5 మీటర్స్ వస్తుంది శారీ. ఓకేనా, సో ఎంత స్టౌట్గా ఉన్న వాళ్ళకైనా శారీ వస్తుంది, బ్లౌజ్ లేదు. ఇది వింటర్ తెలుసా, విని మేడం అయ్యో చీరకు బ్లౌజ్ లేదా మాకొద్దు అని అంటారు, అట్లా ఉంటుంది అనమాట. ఇన్ని డీటెయిల్స్ చెప్పి ఇంత గొంతుపోయేలాగా మనం చెప్పినా కూడా అన్ని వినకుండా ఆర్డర్ పెడతారండి, అర్థం కాదు. సో అందుకోసమే డీటెయిల్స్ వినండి. ఇవన్నీ కూడా మంచి హై డోలా శారీస్ అనమాట. ఇందులో కొంచెం క్రేప్ మిక్స్ ఉంది, అసలు మస్తున్నాయి ఫ్యాబ్రిక్స్. సో 1 by 1 పెట్టేస్తాను, నచ్చినట్టు ఆర్డర్ పెట్టేసుకోండి. బ్యూటిఫుల్. ఇది పింక్, ఓకేనా. ఇది మంచి పెసర రంగు కలర్ కాంబినేషన్కి సూపర్గా మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి టెంపుల్ బార్డర్ వచ్చిందనమాట. అండ్ మధ్యలో గోల్డ్ సిల్వర్ వీవింగ్స్ వచ్చాయి. టెంపుల్ బార్డర్ హైలైట్, అసలు ఎంత బాగుందో తెలుసా, వీడియో కన్నా కూడా ఇంకా బయట చాలా బాగుంది. Next is a beautiful purple colour combination. And దీనికి ఎంత కూడా కొత్త డిజైన్ ఇది. జనరల్గా మనం ఇదివరకు చెక్స్ చూసాం కదా, కానీ ఇప్పుడు ఈ లహరియా స్టైల్ వచ్చిందనమాట. చాలా బాగుంది శారీ, కడితే కనుక ఎంత బాగుంటుందో. సో బ్లౌజెస్ పేర్ చేసుకొని హ్యాపీగా కట్టేసుకోవచ్చు. ఎంత బాగుంది కదా. ట్రెడిషనల్ కలర్, ఇది ఏంటంటే మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది. క్యాప్ బార్డర్స్. ఈ శారీ కొంచెం బరువు ఉంది, ఎందుకంటే ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మందం ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే శారీ మొత్తం జరీ లైన్స్ రావడం వల్ల శారీ బరువు ఉంది. ఓకేనా, సో 70 రూపీస్ పడుతుంది each sari shipping cost. So పోస్టల్లో పెరిగాయి ఛార్జెస్, మేము కూడా 70 తీసుకుంటున్నాం వన్ శారీకి షిప్పింగ్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇది ఇంగ్లీష్ కలర్ అండి, కొత్తగా వచ్చింది కలర్. సో ఈరోజు వీడియోలో ఈ కలర్స్ చాలా వస్తాయి, మీకు చూసి ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో. శారీకి ప్రైజే లేదేంద్రా, 999 పెట్టేసి. ఇది ప్లెయిన్ అనమాట, మీకు ఏం బూటాస్ రావు, జస్ట్ శారీ ప్లెయిన్ నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. చాలా బాగుంది, ట్రెడిషనల్గా ఉంటుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్కి మంచిగా రోజ్ ఫ్లవర్ డిజైన్. అండ్ పళ్ళు చాలా హైలైట్ అనమాట, ఇట్లా జరీ పళ్ళు కాన్సెప్ట్ వచ్చింది, అసలు మిస్ చేసుకోవద్దు. శారీలో చిట్ పళ్ళు కాకుండా జరీ పళ్ళు వచ్చింది. అండ్ ఇంకొక beautiful sari with temple style design, raising borders, చాలా బాగుంది. నేను చెప్పాను కదా ఇందాక హెవీ ఒక డిఫరెంట్ కలర్ని మనం పెట్టబోతామని. Light jaggery shade, not complete jaggery, it's light jaggery shade.
సో 999 షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. శారీ సూపర్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. లిలాక్ పర్పుల్ ఫేవరెట్స్ హరియప్ అంటా నేను. చెక్స్ ప్యాటర్న్ వచ్చిందండి. జస్ట్ 955 అండ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. సో మంచిగా డార్క్ కలర్ బ్లౌజ్ పేర్ చేసేయండి, అదిరిపోతుంది. ఇది పింక్ రెడ్ మిక్స్ ఉందండి. మళ్ళీ చెప్తున్నాను, pink red mix, pure pink కాదు, ప్యూర్ రెడ్ కాదు. ఇదంతా సిల్వర్ జరీ బూటా వచ్చింది, మస్తు క్లాస్గా ఉంది. పికాక్ డిజైన్ వచ్చిందనమాట. ఎంతమందికి ఇష్టం ఎల్లో, అది కూడా లైట్ మ్యాంగో ఎల్లో, చాలా బాగుంది. రెగ్యులర్గా వచ్చే టిపికల్ ఎల్లో కాకుండా light mango yellow shade. That too sari అంతా కూడా స్ట్రైప్స్ డిజైన్, మధ్య మధ్యలో పీకాక్ డిజైన్ వచ్చింది. అద్భుత and beautiful designer piece for today. ఎంత బాగుందో శారీ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. కిందంతా కూడా సిల్వర్ జరీ వీవ్ కాన్సెప్ట్, మధ్యలో అంతా కూడా మనకి గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. సో నచ్చిన వాళ్ళు ఇమీడియట్గా మీ ఆర్డర్ ప్లేస్ చేయండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది మీకు డార్క్గా కనిపిస్తుంది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కలర్ చాలా డార్క్గా కనిపిస్తుంది. ఇది పర్ఫెక్ట్ పెసర రంగు కలర్, లిటిల్గా కలర్ చాలా బాగుంది. ఈ శారీకి బ్లౌజ్ ఉంది, ఓకేనా. ఈ శారీ ప్లెయిన్, పైన ప్లెయిన్, కింద బార్డరు. ఇది ఏదైతే మీరు డాట్స్ చూస్తున్నారో ఇదంతా కూడా మీకు బ్లౌజ్ కాన్సెప్ట్. జనరల్గా ఈ శారీకి చిట్ పళ్ళుస్ వస్తాయి కదా, కానీ దీనికంతా కూడా జరీ పళ్ళు కాన్సెప్ట్ వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దు. ఈ డాట్స్ చూసి శారీ డాట్స్ ఉందనుకొని తీసుకున్నాం, ప్లెయిన్ అనుకున్నాం అని అనకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, శారీ ప్లెయిన్, ఈ డాట్స్ ఏదైతే చూస్తున్నారో ఇది బ్లౌజ్, ఇది శారీ. ఆనియన్ పింక్ షేడ్ అండి, చాలా బాగుంది, విత్ జరీ చెక్స్ అనమాట. మోస్ట్ డిమాండెడ్ శారీ. ఇవంతా కూడా మీకు 2200 ప్లస్ ఉంది. అయితే ఎక్కడైనా చిన్నగా మిస్టేక్స్ ఉండొచ్చండి శారీస్లో, నేను ముందే చెప్తున్నాను. పర్వాలేదన్న వాళ్ళు తీసుకోండి, రిటర్న్లు కానీ ఎక్స్చేంజ్లు కానీ ఉండవు, దయచేసి ముందే చెప్తున్నాను. శారీ మాత్రం మస్తు ఫ్యాన్సీగా ఉంది, బార్డరే సూపర్ అనమాట. కలర్ కూడా అంతే బాగుంది, English colour combination. And followed by ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది మొత్తం క్రేప్ మెటీరియల్ లాగా ఉందండి, ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది శారీ, అసలు చాలా బాగుంది. And more over fancy colour. ఇది వీడియోలో కన్నా బయట బాగుంది. నేను ఏదైతే వీడియోలో కన్నా బయట బాగుంది అంటున్నానో అవన్నీ కూడా మీకు మంచి ఫ్యాన్సీ కలర్స్. కొన్నిసార్లు క్యాప్చర్ అవ్వకపోవచ్చు, that's why I'm telling you. Dark colour, beautiful light maroon, ఓకేనా. ఇది డార్క్ మెరూన్ కాదు, లైట్ మెరూన్ కలర్, మరీ ఆడ్గా కూడా కాకుండా బాగుంటుంది, ఇంగ్లీష్ కలర్ స్టైల్లో కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ is ఇది రెగ్యులర్ డిజైనే, సో నేనేం కొత్తదని చెప్పట్లేదు, ఉన్న మాటే చెప్పేస్తాను. 899 షిప్పింగ్ ఉంటుంది. ఇగోండి, ఇది బ్లౌజ్, మళ్ళీ చెప్తున్నాను, ఇందాక చూసిన స్టైలే. శారీ ప్లెయిన్ వస్తుంది, మీకు వీవింగ్ బుటాస్తో బ్లౌజ్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా వినండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది with blouse, sari plain, blouse అనేది మన బూటాస్తో వస్తుంది. సో ఇంకొక బ్యూటిఫుల్, ఇవన్నీ కూడా లైట్ మెరూన్ టింజెస్ అనమాట. ఈ కలర్ ఎలా ఉంది అంటే మన పాతకాలంలో నాయనమ్మలు అమ్మమ్మలు కట్టుకుంటుండే కదా, ఒక టిపికల్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ అనమాట. నిజంగా చాలా బాగుంది. కంప్లీట్గా ఓల్డ్ లుక్ కావాలి అనుకున్న వాళ్ళు, అంటే కంప్లీట్గా ట్రెడిషనల్ లుక్ కావాలనుకున్న వాళ్ళు ఈ కలర్స్ని మిస్ అవ్వకండి. నేను అదే చెప్తున్నాను. డార్క్ మెరూన్స్ కాకుండా భలేగా వచ్చాయి కలర్స్. యాజ్ యూజువల్ ఈ డిజైన్కి ఎంత డిమాండ్ ఉందో మీకు తెలుసు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. Again a beautiful yellow colour combination with temple design అద్రిపోయింది. నిజంగా చెప్పాలంటే బాగుంది. హల్దీ ఫంక్షన్స్కి సూపర్ ఉంటుంది. చెక్స్ విత్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. అండ్ నెక్స్ట్ ఇంగ్లీష్ కలర్, అసలు ఇది కూడా సూపర్ అనమాట. Pastel colours. So regular colours మా దగ్గర అన్నీ ఉన్నాయంటే you can go with some English colour. Pink అదిరిపోయింది. Again gold, gold, silver, gold మొత్తం గోల్డ్ సిల్వర్ మిక్స్ వీవింగ్ ఉందన్నమాట. పెట్టేయండి. ఆనియన్ పింక్ షేడ్లో సూపర్ డూపర్ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇంకొక హెవీ పీస్ చాలా బాగుంది. Checks gold silver weaving mix వచ్చింది. 1050 only. Most demanded sari ఇది. యాక్చువల్గా నేను 1150 పెడదాం అనుకున్నాను, కానీ ఇక్కడ డ్యామేజ్ కనిపిస్తుంది కదా. సో ఇట్లా ఎక్కడైనా రావచ్చు మీకు డ్యామేజెస్, ముందే చెప్తున్నాను. కానీ ఇది ఆల్టర్ చేస్తే పోతుంది మీకు. ఒక చిన్నగా నాట్ వేయించితే మనకి అక్కడి వరకు వెళ్ళిపోతుంది. జస్ట్ 1050లో వస్తుంది శారీ. అండ్ ఇంకొక beautiful sari, pink colour combination with temple design. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, చాలా బాగుంది, హెవీగా ఉంది పీస్. సో మిస్ చేసుకోవద్దు. శారీ అంతా కూడా మనకి జరీ బూటా వచ్చింది. అసలు అన్నిటికీ కూడా మంచిగా వచ్చాయండి సార్ పల్లూస్. ఇది పళ్ళు చూడండి ఒకసారి. అన్నిటికీ కూడా ఈసారి మంచి పళ్ళు వచ్చాయన్నమాట. పళ్ళు కాన్సెప్ట్స్ బాగున్నాయి కొన్నిటికైతే. ఇది కూడా హెవీగా ఉంది పళ్ళు. ఓకే, ఇప్పుడు చూపించేది ఏంటంటే ఇది శారీ, ఓకేనా? అంటే శారీ అంతా కూడా బూటా వచ్చింది. దీనికి బ్లౌజ్ కొంచెం వెరైటీగా వచ్చిందండి, అంటే పెద్ద బూటా వచ్చింది అనమాట. ఇగో ఇలా పళ్ళు వచ్చిందా, దీనికి బ్లౌజ్ కూడా బూటానే వచ్చింది, ఓకేనా? అది కొంచెం డిఫరెంట్ బూటా. సో ఇది ప్లెయిన్ శారీ కాదు, హ్యాపీగా తీసుకోవచ్చు. అయితే వీడియో కెమెరా ఎఫెక్ట్ డెఫినెట్గా ఉంటుందండి. కొంచెం బ్రైట్గా కనిపించినా మీ దగ్గరకు వచ్చే వరకు అంతా బ్రైట్ లేకపోతే తిట్టుకోవద్దు. నేను ఏదున్నా ఉన్నది ఉన్నట్టే చెప్పిస్తాను కాబట్టి ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. ఇది ఏమంటారు,
ఇదా? ఇది మెరూన్ అది.
మెరూన్ రెడ్, అంటే పోక రంగు కలర్ అంటారంట. సో అదే చెప్తున్నాను మీకు, ఓకేనా? వీడియోలో కొంచెం డిఫరెన్స్ వస్తే మీకు కూడా అర్థం కావాలని చెప్తున్నా. మస్తు ఫుల్ టు ఫ్యాన్సీగా ఉన్నదండి శారీ. కిందంతా కూడా గోల్డ్ శారీ, పైన అంతా కూడా సిల్వర్ శారీ వీవింగ్ వచ్చింది. అండ్ మంచి పింక్, బుజ్జి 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 యానిమల్స్ అన్నీ ఉన్నాయన్నమాట ఈ చీరలో. నాకు చాలా నచ్చింది. కింద టెంపుల్ డిజైన్ వచ్చింది, బాగుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. అన్ని డీటెయిల్స్ నేను చెప్పాక మళ్ళీ అంటే మేడం డ్యామేజ్ ఉంటుందా, మేడం శారీ బ్లౌజ్ లేదా, మిస్ప్రింట్ ఉంటుందా, లేకపోతే మేము పెట్టుబడికి పెడతాము. మీరు పెట్టుబడికి పెట్టాలనుకుంటే హ్యాపీగా ఫ్రెష్ శారీస్ తీసుకోండి, మా దగ్గర పనికి రాదు, ఓకేనా?
ముందే చెప్తున్నాను. 1050 షిప్పింగ్. ఫ్రెష్ శారీస్ పెట్టినప్పుడు తీసుకోండి, అంతేగాని ఇందులో నుంచి మీరు 100% ఫ్రెష్ ఎక్స్పెక్ట్ చేయడం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్, ఓకేనా? సో చెక్స్ వచ్చాయి, సో బాగుంటాయి. ఎనీవేస్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ శారీస్ అండి ఇవి, బోర్ కొట్టవు, పాతగా అస్సలు కావు, ఓకేనా? ఎందుకంటే నేను ఇప్పుడు ఆల్మోస్ట్ 2 ఇయర్స్ నుంచి చూస్తున్నా, 1% క్రేజ్ తగ్గలేదు. శారీస్ మాత్రం అద్రిపోతాయి. నచ్చిన కలర్స్ పెట్టేస్తున్నాను. ఇగో ఇవన్నీ కూడా మెరూన్స్ అనమాట. ఇవి మాత్రం పింక్స్ రెడ్స్ కాదు, మీకు ముందే చెప్తున్నాను. Lilac purple, the beautiful beautiful pink, temple డిజైన్లో అద్రిపోయింది పింక్ కలర్. ఇది పింక్, ఓకే. ఇగో ఇది మెరూన్ కలర్. మళ్ళీ చెప్తున్నాను, మీరు కూడా డీటెయిల్స్ విని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఫ్యాన్సీ కలర్ అండి, చాలా బాగుంది. దీని మీద మంచిగా పర్పుల్ కలర్ బ్లౌజ్ పేర్ చేసినా బాగుంటుంది, లేదంటే చాక్లెట్ కలర్ పేర్ చేసినా కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్న వాళ్ళకి సూపర్గా ఉంటుంది. ఇది లిలాక్ పర్పుల్, మీకు వీడియోలు అంతా క్యాప్చర్ అవ్వట్లేదు. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ మెరూన్ కలర్, ఎంత బాగుందో సారీ, అగైన్ సూపర్. ఇంకొక మంచి traditional cum stylish piece, silver gold మిక్స్లో వచ్చింది. ఇది కూడా అంతే. ఇది మనకి ఏమంటారు ప్యాటర్న్స్ అంటారు, అంటే మధ్యలో డిజైన్ వస్తుంది, పైన కింద కూడా గ్యాప్ స్టైల్ వస్తుంది బార్డర్ అనేది. ఈ శారీ చాలా చాలా అందంగా ఉందండి వీడియోలో అయితే. నాకు కనిపించింది మీకు చెప్పిస్తాను. ఇగోండి, 1 2 3 4 చిన్న చిన్న డ్యామేజెస్ ఇక్కడే 6 ఉన్నాయండి. ఇంకా ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు, లోపలికి వెళ్తే లక్. సరే చూసి చెప్తాం ఈ శారీ మట్టుకు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, మా వాళ్ళు మీకు చూసి చెప్తారు. కానీ బాగుంది కలర్ అయితే. అగైన్ ఇంగ్లీష్ కలర్, సూపర్ అంటే సూపర్. 1050 షిప్పింగ్ ఉంటుంది. One more beautiful matte colour. ఇది నేను స్పెషల్గా తెప్పించుకున్నాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. యాక్చువల్గా ఇవి నేను 3 పీసెస్ తెప్పించుకున్నాను. సో ఒక 2 పీసెస్ సేల్కి, ఒక 1 పీస్ నా పర్పస్ అనుకోవచ్చు. జరీ పళ్ళు వచ్చిందండి. కలర్ అయితే స్నఫ్ కలరు, ఇంకా వంక పెట్టాల్సిన అవసరం లేదు.
సెలెక్ట్ చేసుకున్నాలంటే రేట్ ఓకేనా?
ఇంకొక లాస్ట్ శారీ. శారీ మధ్యలో ఈ డిజైన్ వస్తుంది. ఇది మెరూన్ కలర్, పింక్ కాదు. సో మధ్యలో ఈ ప్యాటర్న్ వస్తుంది, పైన కింద కూడా మనకి గ్యాప్ స్టైల్ బార్డర్ వస్తుంది అనమాట. అంటే ఇట్లా వేస్తే ప్లెయిన్ అనుకుంటారని ముందే చెప్తున్నాను, ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇది రెడ్ కాదు, ఇది సారీ మెరూన్ కలర్, ఇది పింక్ కాదు. అదేంటో పింక్ లాగా కనిపిస్తుంది కానీ పింక్ కానే కాదు, ఓకేనా? 999 షిప్పింగ్ ఉంటుంది. మధ్యలో ఈ డిజైన్ వస్తుంది. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.